Indian speed post customer care ప్రతినిధిని అంటూ తొంభై తొమ్మిది వేలు కొట్టేసిన ఘటన ఆందోళన కలిగిస్తోంది. నగరానికి చెందిన మహిళ విదేశాలకు వెళ్లాలనే ఆలోచనతో తత్కాల్లో పాస్పోర్టు కోసం దరఖాస్తు చేశారు. స్పీడ్ పోస్ట్ ద్వారా వచ్చిన లింకుతో తన పాస్పోర్టును ట్రాక్ చేస్తుండగా, మీ పాస్పోర్టు మరో రూట్లో వెళ్ళింది, త్వరలోనే ఏజెంటు మీతో సంప్రదిస్తారంటూ సందేశం వచ్చింది. ఇంతలో శివకబీర్ అనే వ్యక్తి ఫోన్ చేసి ముందు ఓ లింక్ పంపించాడు. ఆమె అందులో తన పేరు, ఫోన్ నంబరు, డబ్బు, బ్యాంకు వివరాలు నమోదు చేసింది. వెంటనే బ్యాంకు ఖాతాలోంచి తొంభై తొమ్మిది వేల లావాదేవీలు జరిగినట్టు సందేశం వచ్చింది. మోసపోయానని గ్రహించి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇప్పుడు మనకి ఫస్ట్ స్పీడ్ పోస్ట్ నుంచి ఆ లింకు సైబర్ క్రైమ్ వాళ్ళకు ఎట్లా పోయిందో అది ఒక లోపం ఫస్ట్. తర్వాత ఏదైనా లింక్ వచ్చినప్పుడు ఫోన్ నంబరు, బ్యాంక్ వివరాలు నమోదు చేయడం అనేది రెండో తప్పు. రెండు జరిగినాయి ఇక్కడ, డబ్బులు పోయినాయి. దీని మీద సైబర్ క్రైమ్ పోలీసులు చర్యలు తీసుకోవాలి. ఆమె డబ్బులు ఆమెకు వచ్చే రకంగా చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఘోరం, ఇట్లా లింకులు వచ్చినప్పుడు డబ్బులు పోవడం అనేది చాలా ఇబ్బందికరమైన, సమస్యాకరమైనటువంటి ముచ్చట.